నమస్కారం అండి. ఈ నెల పదహైదవ తేదీన జై కిసాన్ కృషి సహకార్ ఫౌండేషన్ వారు రైతుల కొరకు ఒక శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయంలో రెట్టింపు ఆదాయం రావాలి, పెట్టుబడులు తగ్గించి అధిక ఆదాయాలు రావాలి అన్న అంశం మీద మనము వివిధ పంటల మీద సాగు పద్ధతులు, మేలైన యాజమాన్య పద్ధతులు గురించి తెలుసుకోవాలి. తర్వాత భూగర్భ జలాలు ని మనం సంరక్షించుకుంటూ, భూసారాన్ని కూడా మనం సంరక్షించుకుంటూ వ్యవసాయంలో ముందుకు సాగాలి. ఆధునిక మేలైన యాజమాన్య పద్ధతులు మనము ప్రతి పంటలో పాటించినప్పుడు మనకి రెట్టింపు ఆదాయం వస్తుంది. అదేవిధంగా పెట్టుబడులు తగ్గించుకోవాలి. రైతు కూడా చిరుధాన్యాల సాగు వైపుకు, తర్వాత వాల్యూ అడిషన్, విలువ ఆధారిత ఉత్పత్తులను మనము వివిధ పంటల మీద చేసుకున్నప్పుడు, వాటిలో శిక్షణను కూడా మనం పొందినప్పుడు రైతుకు మంచి ఆదాయం ఉంటుంది. రైతు తన ఉత్పత్తులను మార్కెటింగ్ వైపుగా, డిజిటల్ ఆన్లైన్ మార్కెటింగ్ వైపుగా రైతు ఆలోచన చేసినప్పుడు తనకు రెట్టింపు ఆదాయం అనేది వస్తుంది. అయితే అధిక దిగుబడులు మనం సాధించాలంటే శిక్షణ అనేది అవసరం. ప్రతి రైతు కూడా సాగులో మెలకువలు తెలుసుకోవాలి. గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ గ్యాప్ అన్నది ప్రతి పంట మీద కంది, వేరుశెనగ, తర్వాత పచ్చిశనగ, మిరప, వరి లాంటి, మొక్కజొన్న లాంటి వివిధ పంటల్లో మనము మెలకువలు తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మనము మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంది. కావున రైతు సోదరులు ఈ ఈ శిక్షణ కార్యక్రమాన్ని మీరు వాడుకోవాలని, ప్రతి ఒక్కరూ హాజరు కావాలని వీరు సంస్థ వారు ఆహ్వానిస్తూ ఉండగా ఆహ్వానిస్తూ ఉండగా ప్రతి రైతు కూడా ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొని వ్యవసాయంలో వివిధ యాజమాన్య పద్ధతుల్లో మీరు శిక్షణను పొంది ఆ ప్రకారంగా వ్యవసాయాన్ని చేయాలని ఈ సందర్భంగా Assistant Director of Agriculture Regular Uravakonda Division తరఫున మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, కోరుతున్నాను.